మాట్లాడాలి ఇవాళ నేను వాట్సాప్ స్టేటస్ల గురించి మాట్లాడాలి. కొంతమంది పెడతారు మొత్తం లవ్ ఫెయిల్యూర్ సాంగ్సే పెడతారు. అలా మనం అనుకోవాలి వీళ్ళకు అయ్యో వీళ్ళ లైఫ్లో లవ్ తప్ప ఏం లేదు, పాపం ఎంత బాధపడతారో అని అనుకోవాలి. ఇంకో కొంతమంది ఉంటారు, వీళ్ళు ఏం చేస్తారు, ఫీలింగ్ సాడ్, ఫీలింగ్ క్రేజీ. ఇక వీళ్ళని మనం అడగాలి, అయ్యా ఎందుకు బాధపడతాను, అవ్వ ఎందుకు బాధపడతాను. ఇక తర్వాత వీళ్ళు స్టార్ట్ చేస్తారు, నా లైఫ్లో ఇట్లా జరిగింది, అట్లా జరిగింది, వాడు అట్లా అన్నాడు, ఇట్లా పెద్ద రామాయణం పెడతారు. ఇక ఇంకా కొంతమంది ఉంటారు, సఫరింగ్ ఫ్రమ్ ఫీవర్, నాకు సర్ది లేచింది, ముక్కులకెళ్ళి శివుడు ఇట్లా ఇట్లా కారుతున్నా, ఇది పెడతారు. ఇక ఇట్లా పెట్టడం వల్ల వాట్సాప్లో నుండి ఎవడన్నా సూదిలు ఇస్తాడా, గోళీలు పంపిస్తాడా? లేదు కదా. డాక్టర్ దగ్గర పోయి చూపెడితే సరిపోద్ది కదా. ఇక కొంతమంది పెడతారు గూడ్స్ గూడ్స్ బండ్లకున్న అవి ఉంటాయి, అవి లెక్క పెడితేనే ఉండాలి, అవి ఓడిపోయి. ఇగో.